హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఈరోజు చిన్న కాకరకాయ మొక్కకి పిందెలు పువ్వులు ఎలా వచ్చినాయి అనేది మీకు చూపిస్తాను, చూడండి. చిన్న కాకరకాయ మొక్కకి ఇక్కడ నేను వీడియో తీసినప్పుడు కాకరకాయలు లేవు. ఇక్కడ చూసారా, చిన్న కాకరకాయ, ఇంకోటి వచ్చి పిందె, ఇదిగోండి పిందె కనిపిస్తుందా? పువ్వు పువ్వు ఇట్లా పిందిలాగా మారుద్ది, ఇది పిందిలాగా మారుద్ది. ఈ పిందె ఇట్లా కాకరకాయ అయింది. రేపు ఎల్లుండో కోద్దాం ఫ్రెండ్స్. ఎంతైనా మన చెట్టు మనం కోసుకుని తిన్నది వేరు. ఈ కనకాంబరాలు, ఈ గన్నేరు పూలు, వీటి మీద ఓ ఎగబడి కోసుకుంటారు ఫ్రెండ్స్. చెట్ల వల్ల కూడా గొడవలు జరుగుతాయి పూలు పొద్దున్నే కోసేయటం వల్ల. పువ్వు పువ్వు తులసి చెట్టు. Please subscribe my channel and support my channel. Thank you. కరేపాకు చెట్టు.